Palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ గారు, ఏ ఒక్కరూ అధైర్యపడవద్దు, అందరికీ అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. శుక్రవారం ఉదయం 10 గంటలకు విజయవాడ బ్యారేజీకి లారీతో కావలసిన పళ్ళు, ఫలాలు, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, అన్ని రకాలైన ఆహార వస్తువులు ప్రభుత్వ పిలుపు మేరకు నా సహాయంగా అందజేస్తున్నానని తెలిపారు. సుమారు 5,000 మందికి సరిపడా ఆహారాన్ని అందించామని తెలిపారు.